హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మీ మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇలా ఏమిటంటే మీకు సజ్జలు కనపడుతున్నాయి కదండి, ఏందా సజ్జలు అనుకుంటున్నారండి. మాకు కార్తీక నోములు ఉన్నాయి, అందుకని సజ్జ బూరెలు ఉండాలి. మన ఫ్యామిలీలో అచ్చం సజ్జల బూరె పెడుతున్నాను నేను. మన ఫ్యామిలీలో ఎవరికైనా తెలియకపోతే చేసుకుంటారని నేను ఒక కేజీ సజ్జలు తెప్పించుకున్నానండి. వాటిని శుభ్రంగా మన చేటలతో చెరుక్కొని నీళ్ళతో ఐదారు సార్లు శుభ్రంగా కడిగేసేసేసుకొని వాటిని బాగా ఐదారు సార్లు బాగా కడుక్కోవాలండి. అదంతా పై సచ్చు అనేది ఉండిద్ది, ఆ సచ్చు అంతా వెళ్ళిపోయిద్దండి. మనం మంచినీళ్ళతో శుభ్రంగా కడుక్కోవాలి వాటిని వాటికి. ఇక దేవేసేసుకుంటా శుభ్రంగా దేవేసుకొని నీళ్ళన్నీ వడిలిపోయినాక మనం ఒక క్లాత్ వేసుకొని ఆ క్లాత్ మీద ఎండబెట్టుకోవాలండి. నా ఒకరోజు ముందలే ఎండబెట్టుకున్నాను. మీకు ఏదన్నా కావాలనుకుంటే మీకు పొద్దున పూట ఎండబెట్టేసుకున్న సాయంత్రం పూట అయినా చేసుకోవచ్చు. ఇదేమి నానక్కర్లేదండి, ఎమ్మటి కడిగేయంగానే ఎండబెట్టేసేసుకొని మరబట్టేసేసుకుంటామే ఎండిపోగానే. నేను నాకంటే పొద్దున్నే కావాలి కాబట్టి నేను ఒకరోజు ముందల చేసుకున్నానండి. అట్ట కడ శుభ్రం క్లీన్ చేసుకొని ఎండబెట్టేసుకొని ఆ నెక్స్ట్ ఆ తెల్లారి నేను మరేపించుకున్నానండి. ఇక అలా మొత్తం అన్నీ దేవేసేసుకోవాలి. మనం ఒకవేళ బాగా శుభ్రంగా ఉండాలి అన్నీ వేయించుకున్నాం దాంట్లో మటుకు ఇసుక కానరాకుండా ఉండిద్దండి. అది దేవేసుకుంటే ఇసుకంతా కిందే ఉండిపోయింది. పలసగా ఎండబెట్టుకుంటే మనకు రెండు గంటలు శుభ్రంగా ఎండిపోతాయండి, ఊరకనే ఎండిపోతాయి సజ్జల మట్టుకు అసలు. కానీ చాలా మంచిదండి, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ తింటే చాలా మంచిదండి. వండుతాం కూడా చాలా సింపుల్ అండి, ఒక్కళ్ళైనా వండొచ్చు ఇటు మట్టికి. నేను దీనికి ఎట్ట తయారు అనేది చేయాల్సింది చెబుతానండి. ఇక ఎండబెట్టేసుకొని ఒక డబ్బాకు పోసేసేసుకొని ఆగండి, ఎండిపోయినాయి. ఆ నెక్స్ట్ తెల్లారి పంపించాను మనకి. దీనికి ఒక కేజీ సజ్జలకి అరకిలో బెల్లం వేసుకోవాలండి. వేసుకొని బాగా నలగొట్టేసేసుకొని మనం వేరే గిన్నెలో వేసుకొని, దీనికి పాకం కూడా అక్కర్లేదండి. దానికి గిన్నెలో వేసేసుకొని ఒక గిద్ద నీళ్ళు పోసుకొని మనం కరగబెట్టుకుంటే చాలు, కరిగిపోగానే మనం దాంట్లో కలిపేసేసేసుకుంటామే. ఒక గిద్ద ఒక గిద్ద నీళ్ళు పోసాను. ఒకవేళ మనం పిండి కలి కలిపేటప్పుడు మనకు చాలేదు గట్టిగా ఉందనుకున్నాం అనుకో, ఆ వేరే నీళ్ళు పక్కన పొయ్యి మీద పెట్టుకొని రెడీగా ఉంచుకున్నామంటే చాలనప్పుడు అప్పుడు ఆ నీళ్ళు కలుపుకోవచ్చు. ఎందుకంటే ఒక పది రోజుల మట్టుకు నిలవ ఉంటాయండి సజ్జబూరెలు మట్టుకి. అందుకని మనం వేడి నీళ్ళు పోసుకున్నామంటే నిలవ ఉంటాయి, సన్నీళ్ళు పోసామంటే వాసన వచ్చేసిద్ది. అందుకని వేడి నీళ్ళే పోసుకోవాలండి. ఇక బెల్లం కరిగిపోగానే మనం వేసుకుంటాం. దాంట్లో కొంచెం ఉప్పు అనేది వేసుకుంటే ఏంటంటే తీపి కంట ఎక్కువ తక్కువ కాకుండా చక్కగా ఉంచిద్దండి, బాగుంటుంది, టేస్ట్ బాగుండిద్ది. తర్వాత దాంట్లో యాలక్కాయ పొడి, నెయ్యి మట్టికి ఎవరిష్టం వాళ్ళదండి, వేసుకోవచ్చు వేసుకోవచ్చు. మేము దేవుడి కాడ కాబట్టి నెయ్యి మట్టికి వేయట్లేదు, మేము ఎప్పుడు వేయము. మళ్ళీ దీంట్లో ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. కానీ నేను దేవుడి కాడికన్నీ ఎట్లాంటివి ఏమి వాడలేదు. మనం విడిగా తినాలనుకుంటే ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు, చేసుకోవచ్చు. పిల్లలకి పెద్దోళ్ళకి తింటే చాలా బలం అండి. ఎందుకంటే ఈ మందు మాకు లేనివి కాబట్టి చాలా పుష్టికరంగా ఉంటాయండి. మన ఫ్యామిలీలో మటుకు కొంచెం చేసి పెట్టుకోండి. ఇప్పుడు కాలంలో ఎవరికి ఓపికలు ఉండలేదు కాబట్టి ఇట్లాంటి పిల్లలు పెడితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు. ఇదిగోండి బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు ఆ బెల్లం కరిగిపోగానే మనం వడకట్టుకోవాలి. ఎందుకంటే ఇసుక అనేది వచ్చింది కాబట్టి ఎంత శుభ్రంగా ఉన్నా కూడా ఆ పిండి ఒకటి బొచ్చులో పోసేసేసుకొని ఆ బెల్లం అంతా పోసేసుకొని మనం ఫస్ట్ వేడి మీద ఉండిద్ది కాబట్టి గెంటితో కలదిప్పుకొని తర్వాత చేతితో మనం పిసుక్కుంటూ ఉండాలి. అప్పుడు చాలలేదనుకో, గట్టిగా ఉందనుకో, మనము నీ నీళ్ళు ఏరే నీళ్ళు కాగబెట్టుకొని ఉంచాలన్నా కదండి, అవి పెట్టుకోవాలి. యాలక్కాయ పొడి వేసేసుకుంటున్నానండి. మనం పాకం వడగొట్టుకున్నాక యాలక్కాయ పొడి వేసుకోవాలి. ముందరగానే బెల్లంలో వేసామనుకో మనం వడగొట్టుకుంటాం కాబట్టి దాంట్లో నాగిపోయిద్ది. అందుకని వడగట్టుకున్నాక అప్పుడు యాలక్కాయ పొడి పిండిలోనే వేసుకోవాలి. అప్పుడు సువాసన బాగుండిద్ది. ఇదిగోండి ఇప్పుడు గెంటితో శుభ్రం కలదిప్పుకుంటున్నాను. అలా కలదిప్పేసుకొని తర్వాత చేత్తో మన చపాతి పిండి చపాతి పిండి ఎట్టుంటుందో అట్లా కలుపుకోవాలి. దానికన్నా కొంచెం లూజుగానే ఉండాలండి. ఇక నేను వేడి నీళ్ళు పక్కన పెట్టేసేసుకున్నాను. అంటే గోరువెచ్చని నీళ్ళు. ఆ నీళ్ళు చాలపోతే మళ్ళీ నీళ్ళు కాసిన పోసుకుంటా కలుపుకుంటా ఒక్కసారిగా పోయకూడదండి. ఒకసారిగా పోసామంటే ఏంటంటే ఒకసారి పిండి జావ అయిపోవచ్చు, మన దగ్గర పిండి ఉండదు, వేరే పిండిలు కలపకూడదు దాంట్లో. అదే కొంచెం కొంచెం పోసుకుంటా మనం కలుపుకున్నాం అనుకో, అప్పుడు మనకు పిండి గట్టుకున్న తర్వాత కాస్త కలుపుకోవచ్చు. ఇంకా అలా నేనేసాను. బెల్లం కరగబెట్టే కదా, దాంట్లోనే కొంచెం అడుగున బెల్లం ఉంది, అది వేస్ట్ చేస్తాం ఎందుకని దాంట్లోనే గోరువెచ్చగా చేసేసి ఆ నీళ్ళు వడకొట్టుకొని ఆ నీళ్ళే పోసుకున్నానండి మళ్ళీ. ఇక అలా కలుపుకుంటా నానబెట్టుకున్నాను. దీన్ని మనము కావాలంటే ఒక గంట కలుపుకొని ఒక గంట పక్కన పెట్టుకొని ఉంచుకోవచ్చండి, లేదా ఒక అరగంట అయినా పెట్టేసుకొని వండేసేసుకోవచ్చు. ఎక్కువసేపు నానక్కర్లేదు. ఇవన్నీ అట్టా ఆ క్వాంటిటీలో రాగానే మనం నానబెట్టుకోవాలి, పక్కన పెట్టేసేసుకోవాలి. అలా వచ్చింది చాలు. ఇంకా వండబోయేప్పుడు కూడా నేను మామూలుగా దీంతో వేస్తే బూర అనేది పొంగలేదండి. ఎందుకంటే ఈ పిండి కొంచెం గట్టితనంగా ఉందని అర్థం. అప్పుడు మళ్ళీ కాసిన వేడి నీళ్ళు ఎచ్చ మనకు కావాలంటే అప్పుడు కూడా కలుపుకోవచ్చండి. అప్పుడు కాసిన వేడి నీళ్ళు ఎచ్చబెట్టేసేసేసి అదిగోండి ఫస్ట్ నూనెతో కూడా చూపించాను మీకు. నూనె నూనెతో కన్నా నీళ్ళతోనే ఇది బూరె అనేది బాగా వచ్చింది. ఫస్ట్ నూనెతో చూపించాను, నూనెతో మటుకు సరిగ్గా రా రావట్లేదండి. మనం నీళ్ళతో తడి చేసుకుంటే చాలా ఈజీగా వస్తుంది. ఇలా వేసేసాను. వేస్తే ఆ బూరె పొంగలేదు, ఎందుకంటే పిండి అనేది గట్టితనంగా ఉంది, అంత లూజుగా ఉన్న గట్టితనంగా ఉంది. ఇంకా కాసిన నీళ్ళు ఎచ్చబెట్టుకొని మళ్ళీ గోరువెచ్చని నీళ్ళు అనేది కలుపుకున్నాను. కొంచెం కలుపుకున్నాక అప్పుడు మళ్ళీ వేసుకుంటే అప్పుడు బూరె బాగా పొంగిందండి. అన్ని బూరెలు అట్టా పొంగుతూ వచ్చినాయి.
ఇగోండి నీళ్ళు అచ్చబెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం అంటే కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. గబక్కన పోసామా మనకి పిండి లూజ్ అయిపోద్ది. కొంచెం పోసుకొని ఇట్లా కలుపుకొని బాగా కిందకి పైకి మొత్తం కలిపేసేసుకొని ఇక మనం నీళ్ళతో తడిసేసుకొని మన ఇష్టం అన్నీ క్లాత్ మీద చేసుకోవాలంటే క్లాత్ మీద చేసుకోవచ్చు, అరిటాకు మీద చేసుకోవచ్చు, తమలపాకు మీద అయినా చేసుకోవచ్చు. నేను తమలపాకు మీద చేసుకున్నానండి. అలా చేసేసుకొని అటు మందంగా కాకుండా పలస కాకుండా చేసుకోవాలండి. మనం దాన్ని రౌండ్గా చేసుకోవాలి. అప్పుడు ఆ బూరిని అట్ట వేసేసుకుంటే చూడండి ఒక బూరె బూరె చక్కగా బొంగినాయి అసలు. కానీ సజ్జ బూరె అసలు అండి తింటుంటే ఎంత బాగుందనుకున్నారు అసలు, మామూలుగా లేదండి. చాలా సింపుల్గా అయ్యిద్దండి, మనకు అంత కష్టంగా ఉండదు, పాకం పట్టే పని లేదు. ఎంత చేతకానోళ్ళైనా చేసేసేస్తారండి. పాకం అయితే రాలేదు చేయలేదు అనుకోండి, ఇది బెల్లం కరుగుతూ కలుపుకొని పక్కన పెట్టుకుంటాం, వండేసేసుకోవటమే. కానీ ఇది ఒంటికి మటుకు చాలా ఆరోగ్యము. కొంచెం వేడితనం ఉండిద్ది అంతే. వేడి వేడిగల్లా వాళ్ళోళ్ళు కొంచెం లైట్గా తినండి, మామూలు అయితే ఎన్ని తిన్నా పర్వాలేదు. కానీ చాలా ఆరోగ్యం కలగదండి మటుకు, పుష్టికరం కలది. ఇప్పుడు చిన్నపిల్లలకి పెద్దోళ్ళు అందరూ తినాలండి అన్ని పుష్టికర తిండ్లు మట్టుకి. ఎక్కువగా మందులతో పండే కాకుండా మనకి ఇట్లాంటివి తీసుకుంటే చాలా హెల్తీకి మంచిదండి. మన ఫ్యామిలీలో అందరూ చేసుకుంటారని మీకోసం అచ్చంగా ఈ వీడియో చేసి పెట్టానండి. నేను అంత పనిలో ఉండి కూడా, ఎందుకంటే మన ఫ్యామిలీలో కొంతమంది తెలిసి ఉండొచ్చు, తెలియక ఉండొచ్చు, వండుకుంటారు కదా, అందరు తినాలి కదా, అందుకని చేశానండి. ఇగోండి ఇక మొత్తం బూరెలు నాకు చక్కగా పొంగినాయండి. చెప్పాగా మనం కొంచెం పిండి పలచన చేసుకుంటే మనకి బూరె బాగానే వచ్చింది, అర్థమైపోయింది. కానీ పొరపాటున కూడా ఎక్కువ నీళ్ళు పోయబాకండి, పలసన మరీ పలసగా అయితే అసలు రాదు. చూసుకుంటా కలుపుకుంటూ ఉండాలి. చెప్పాకండి కేజీ సజ్జలకి అరకిలో బెల్లమే, దాంట్లో యాలక్కాయ పొడి కొంచెం ఉప్పు వేసుకుంటాం. మీకు కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి తురుము తురిమేసుకొని వేసుకోవచ్చు. అదండి చేసుకుంటా ఉంటే ఇవన్నీ నాకు ఇట్లా అవుతూ ఉండయి. ఇక అయిపోయినాయండి మొత్తం. మీకు మట్టుకి బాగానే నచ్చిద్ది అనుకుంటున్నాను. మన మన నాకు మటుకు బూరెలు బాగా వచ్చినాయి అండి. తింటుంటే మళ్ళీ క్రిస్పీగా బాగున్నాయి అసలు. ఆ బూరె చూస్తుంటే నన్ను నోరు ఊరిపోతుంది అసలు. ఆ యొక్క సామికి పెట్టుకున్న దాకా తినటానికి లేదు, ఒక్కడగా నోటేస్తానికి లేదు, అందుకని నోటి చూస్తూ ఉన్నాను. ఆ సాయంత్రం పూట తిన్నాను. సరే ఉంటానండి ఈరోజు.